ఈ షూలమితిలో ఏమి చూసి మీరు ఇంతగా రమ్ము రమ్ము అని పిలుస్తున్నారు? సంఘమైన వధువైన మనము, సంఘము ప్రియురాలైతే ఈ సంఘమైన మనము మనలో ఏం చూసి రమ్ము రమ్ము అని పిలుస్తున్నావు? ఒక వ్యక్తిని మనం రమ్ము రమ్ము అని పిలిచామంటే ఆమెలో లేక ఆయనలో ఏదో సుగుణాలు మనం చూస్తేనే మనం పిలుస్తామండి. మంచి లక్షణాలు, మంచి స్వభావము, మంచి గుణగణాలు ఉంటేనే మనము రమ్మని పిలుస్తాం. ఇక్కడ షూలమితి అంటుంది, అయ్యా నన్ను మీరు ఎంతగా ఇష్టపడ్డానికి, నన్ను చూచి ఎంతగా ముచ్చటపడ్డానికి నాలో ఏముందని చెప్పి మీరు ఆశపడుతున్నారు. ఈరోజు సంఘము ప్రియురాల యొక్క స్థానంలో ఉంటే, ప్రియుడు ప్రభుని యేసుక్రీస్తు యొక్క స్థానంలో ఉంటే, ఈరోజు మన సంఘాన్ని ప్రభుని యేసుక్రీస్తు వారు అదే రీతిలో పిలవగలుగుతున్నాడా? మనము నాయన మా మాలో ఏముందని నువ్వు ఇంతగా ముచ్చటపడుతున్నావు, మా జీవితాల్లో ఏం చూసి నువ్వు ఇంతగా ఆశపడుతున్నావు అని మనం చెప్పగలుగుతున్నామా? ఈ ప్రశ్న ద్వారాగా కొన్ని విషయాలు ఈరోజు మనము ఎందుకు జ్ఞానైన సొలొమోను ప్రియులను చూసి ముచ్చటపడుతున్నాడో కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందామండి. ఈ ప్రియులు కలిగిన మొట్టమొదటి లక్షణం, షూలమితి కలిగిన మొదటి లక్షణం ఏంటంటే దర్శనము కలిగి ఉందండి. దర్శనం కలిగి ఉంది. దర్శనము, గోల్, గురి, లక్ష్యము ప్రతి ఒక్కరము కలిగి జీవించాలండి. విజన్ లేనివాడు తన జీవితంలో ఎప్పుడు పైకి రాలేడు. ఒక యజమానికి ఒక లక్ష్యం ఉంటుంది, ఒక యజమానురాలకి లక్ష్యం ఉంటుంది, చదువుకునే బిడ్డలకు లక్ష్యం ఉంటుంది, ఉద్యోగాలు చేసే వారికి లక్ష్యం ఉంటుంది. ఈ లోకంలో జీవించే ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యము, ఒక గోల్తో వారి కుటుంబాలు వారు నడిపేస్తుంటారు. ఈ షూలమితి కూడా లక్ష్యం ఉందండి. ఏంటో తెలుసా? ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ప్రియుడైన యేసుని ఎలా సంతోషపరచాలి, అదే లక్ష్యం, అదే గోల్, అదే గురి. ఒక సంఘానికి ఉండవలసిన దర్శనం ఏంటంటే, మా ద్వారాగా మా తండ్రి అయిన దేవుడు ఘనపరచబడాలి, మా ద్వారాగా మా తండ్రి అయిన దేవుని యొక్క నామం మహింపరచబడాలి. ఈ లక్ష్యము ప్రతి సంఘము, ఏ సంఘం అయితే కలిగి ఉంటుందో ఆ సంఘము ప్రభుని యేసుక్రీస్తుకు ముచ్చట పుట్టించే సంఘం అండి.
ఈరోజు మనం మనం చూసి దేవునికి ముచ్చట కలుగుతుందా? ఉదయకాలాన్ని మనం దేవుని యొక్క సన్నిధికి వస్తున్నామే, ఉదయకాలాన్ని ఆయన సముఖాన్ని మనం మోకరిస్తున్నామే. మనం చూచి అయ్యో నా ప్రియమైన నా బిడ్డలు, నా ప్రియమైన నా సంతానము నన్ను వీక్షించడానికై నా సంధికి వచ్చిన్నారని చెప్పి మనం చూసి ఆయన ముచ్చట పుట్టే రీతిగా మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము ఈ ప్రియులలో ఉన్న మంచి షూలామితి, షూలామితి నా యందు ముచ్చట నీకేం పుట్టిస్తుందంటే ఆయన చెప్తున్నాడండి, నువ్వు ఒక దర్శనం కలిగి ఉన్నావు, నువ్వు ఒక గురి కలిగి ఉన్నావు, నువ్వు ఒక లక్ష్యం కలిగి ఉన్నావు. ఎందుకంటే మనం ఉదయకాలాన్ని దేవుని దగ్గర రావాలి. ఈరోజు మనం ఒక లక్ష్యం కలిగి ఉన్నాం కాబట్టి, ఒక గురి కలిగి ఉన్నాం కాబట్టి దేవుని దగ్గరకు వచ్చాం. దేవుని యొక్క సందు ఉదయకాలాన్ని ఆయన సందులో ప్రార్థన చేస్తే దినవంతరు కావలసిన క్షేమము, దినవంతరు కావలసిన ఆశీర్వాదము దేవునికి అనుగ్రహిస్తాను యొక్క ఆశతో నువ్వు వచ్చినావు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మాట్లాడుచున్నాడు, షూలమ్మీతీయందు నీకు ఏం ముచ్చట పుట్టిస్తుందంటే ఆమె దర్శనము కలిగిన బిడ్డండి. ఒక సంఘము దేవునికి ముచ్చట ఎలా పుట్టిస్తుందంటే దర్శనంతో సాగాలండి. కాపరి దర్శనంతో సాగాలి, విశ్వాసి దర్శనంతో సాగాలి, యజమానుడు కుటుంబ దేవునికి సంఘానికి ఇచ్చిన కుటుంబాలకు దర్శనం ఉండాలి. దర్శనం లేని యజమానుడు కానీ, దర్శనం లేని కాపరి కానీ, దర్శనం లేని సంఘం కానీ అది ఏ మాత్రం కూడా దేవుని మెచ్చని సంఘం అండి. ఎప్పుడు కూడా నేను ఇలాగే ఉంటానని రీతిగా కాకుండా డే బై డే దినదినము దేవునికి సమీపమైన బిడ్డలుగా, దేవుని యొక్క సన్నిధికి సమీపమైన బిడ్డలుగా దేవుడు మనం ఉండాలని కోరుచున్నాడండి. ఈ షూలమ్మీతిలో ముచ్చట పుట్టించింది ఏంటంటే ఆమె దర్శనము కలిగినది. రెండోది, నా యందు మీకు ముచ్చట పుట్టించేది ఏది అంటే ఈ యొక్క షూలమితి అంటుంది, ఆమె సౌందర్యవంతురాలుగా జీవించిందండి. సౌందర్యము గానిన సొలొమోను షూలమ్మీతిని చూచి, షూలమితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశ తీర చూచుటకై రమ్ము రమ్ము, తిరిగి రమ్ము తిరిగి రమ్ము. షూలమితి ఎందు ముచ్చట పుట్టించింది ఏది అంటే ఆమె సౌందర్యము కలిగిన బిడ్డ, ఆమె సౌందర్యం కలిగిన ప్రియురాలు. సౌందర్యము రెండు రకాలండి. ఒకటి భౌతికమైన సౌందర్యము, రెండు ఆధ్యాత్మిక సౌందర్యము. దేవుడు మన భౌతికమైన సౌందర్యాన్ని చూడాలని ఆశపట్టలేదు, కానీ నీ లోనున్న వాడు సౌందర్యవంతుడిగా ఉండాలండి. నీ లోనున్న ఆత్మ సౌందర్యవంతంగా ఉండాలి. ఈ ఆత్మ దేవుని కోరే రీతిగా ఉండాలి. ఈ ఆత్మ దేవుని మెచ్చే రీతిగా ఉండాలి.
ఆధ్యాత్మిక సౌందర్యం కలిగిన వారు, ఆధ్యాత్మిక గుణగణాలు కలిగిన వాడు దేవుని యొక్క మనసును దోచుకుంటారండి. స్పిరిచువల్ బ్యూటీనెస్ చాలా అవసరం అండి, హోలీనెస్ చాలా అవసరం. ఒక సంఘము ప్రియుడైన యేసును ఆకర్షించాలంటే, ఒక సంఘము ప్రియుడైన యేసు మెచ్చే సంఘంగా మారాలంటే మన భౌతికమైన సౌందర్యం సాధ్యం కాదు, కానీ ఆధ్యాత్మిక సౌందర్యం కనపరచాలండి. ఆధ్యాత్మిక సౌందర్యము నీ ఆరాధనలో ఉండాలి. ఆధ్యాత్మిక సౌందర్యం నీ భక్తిలో ఉండాలి. ఆధ్యాత్మిక సౌందర్యం నీ ప్రార్థన చేతులు ఉండాలి. ఆధ్యాత్మిక సౌందర్యం నీ క్రియల్లో ఉండాలి. ఆధ్యాత్మిక సౌందర్యం నువ్వు చేసే ప్రతి ఒక్క నడవడిలో ఉండాలండి. ఇక్కడ అంటున్నాడు, తిరిగిరమో తిరిగిరమో, నిన్ను చూడగా నాకు చాలా ముచ్చట వస్తుంది షూలమ్మీతీ. అదేంటో తెలుసా? నువ్వు సౌందర్యవంతురాలుగా ఉన్నావు. నా కన్నులతో చూడగా నీలో ఉన్న సౌందర్యము, నీలో ఉన్న సుగుణాలు, నీలో ఉన్న మంచితనము, నీలో ఉన్న సత్కార్యాలు, నీలో ఉన్న ప్రేమ నాకు కనబడుతుంది. ఈరోజు మన సంఘాన్ని దేవుడు చూసి అదే చెప్పాలండి. సౌందర్యవంతమైన సంఘంగా మారాలండి. మన యాటిట్యూడ్, మన ప్రవర్తన, మన మాట తీరు, మన చేతలు, మన క్రియలు దేవుని యొక్క మనస్సు దోచే రీతి ఉండాలి. మూడోదిగా ఈ షూలమితిని జ్ఞాని సొలొమోను ఏమన్నా తెలుసండి? మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో, మొదటి అధ్యాయం తొమ్మిదో, ప్రియురాలో ఫరో యొక్క రథస్వములతో నిన్ను పోల్చుదును. జ్ఞాని సొలొమోను తన యొక్క ప్రియురాలను ఏమన్నాడు తెలుసా? నువ్వు ఎంత సౌందర్యవంతురాలివి అంటే నిన్ను ఫరో యొక్క రథస్వములతో పోల్చుదును. రథస్వము అనగా గుర్రం అండి. గుర్రములతో నేను పోలుస్తాను అంటే గుర్రానికి ఉన్న మంచి లక్షణాలు నీరు కలిగి ఉన్నావు. గుర్రం ఎలాగైతే యాక్టివ్నెస్ కలిగి ఉంటుందో, చురుకుదనం కలిగి ఉంటుందో, నువ్వు చురుకుదనం కలిగి ఉన్నావు. ఆ చురుకుదనంతో నీ జీవితాన్ని సాగిస్తున్నావు. యాక్టివ్గా ఉండే సంఘముగా ఏ సంఘం అయితే మారుతుందో అది దేవుడు మెచ్చే సంఘం అండి. ఇక్కడ అంటున్నాడు జ్ఞాని సొలొమోను షూలమితిని చూడగానే ఫరో యొక్క రథోత్సవంతో, ఫరో అంటే ఐగుప్తు దేశంలో పచ్చిక బయలు ఎక్కువ అండి, పచ్చిక బయలు ఎక్కువ. అక్కడ గుర్రాలన్నీ కూడా బాగా మేస్తాయి కాబట్టి చాలా బలమైనదిగా ఉంటుందండి, చురుకుదనం కలిగి ఉంటుంది. ఐగుప్తు జ్ఞాని సొలొమోను ఐగుప్తు దేశంలో చాలా గుర్రాలు కొన్నాడండి ఆయన.
ఆ గుర్రములతో పోలుస్తున్నాడని సంఘము. ఆ గుర్రం ఎంత శ్రేష్టమైందో, ఐగుప్తు దేశంలో గుర్రాలు ఎంత విలువైనయో, నీవు నా దృష్టికి అంత విలువైన దానవు, నీవు నా దృష్టికి అంత చక్కని దానవు. నీలో ఉన్న యాక్టివ్నెస్ నాకు నచ్చింది, నీలో ఉన్న షార్ప్నెస్, షార్ప్నెస్ ఏమంటారు, పదునైనది నాకు నచ్చింది. నువ్వు చాలా పదునైన బిడ్డవు, నీ మాట సూటిగా ఉంటుంది, నీ వాక్చాతుర్యం సూటిగా ఉంటుంది, నువ్వు చాలా బలము కలిగి ఉన్నావు. ఫరో యొక్క రథస్థంతో నిన్ను పోల్చుదును. నాలో నీకేం ముచ్చట పుట్టిస్తుందని చెప్పి ప్రియురాలు అడిగితే, నువ్వు చాలా బలంగా ఉన్నావు, చాలా సౌందర్యవతిగా ఉన్నావు, చాలా యాక్టివ్గా ఉన్నావు అని ప్రియుడు చెప్తున్నాడండి. ఈరోజు ఒక సంఘాన్ని చూచి దేవుడు చెప్పగలుగున్నాడు. ఈమెకున్న మరొక లక్షణం ఏంటో తెలుసా? ఎనిమిదో అధ్యాయం ఐదో వచనమండి. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గంలో వచ్చినది ఎవతే? నాలో నీకేం ముచ్చట పుట్టిస్తుందంటే ప్రియుడు చెప్తున్నాడండి, ప్రభుని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, జ్ఞాని సొలొమోను చెప్తున్నారు తన ప్రియురాలతో, తన ప్రియుని మీద ఆనుకొని వచ్చినది అరణ్య మార్గంలో వచ్చినది ఎవతే? అరణ్యం అనగా లోకం అండి, అరణ్యం అనగా లోకము. ప్రియుడంటే ప్రభుని యేసుక్రీస్తు, ప్రియురాలంటే సంఘము. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, తన ప్రియుని మీద ఆనుకొని అంటే ప్రియుడైన యేసు మీద ఏ సంఘం అయితే ఆనుకుంటుందో అరణ్య మార్గమున నువ్వు చక్కగా నడిచి వెళ్ళిపోతావు అండి. లోకమున అరణ్యంలో చక్కగా నడి నడిచి వెళ్ళిపోతావు. శరీరాశ, నేత్రాశ, జీపణమును జయించుకుంటూ వెళ్ళగలవు. ప్రియుడైన యేసు యొక్క సహాయం లేకుండా ఈ లోకాన్ని మనం జయించలేము. అందుకే వాక్యం మాట్లాడుతున్నాడు, అరణ్య మార్గం వచ్చినది అవతే. చాలామంది అనుకున్నారండి, రాజు మంత్రుల మీద, బైబిల్లో చెప్తున్నది, రాజులు రాజులు మంత్రులు మంత్రుల మీద ఆనుకున్నారని, యాకోబు గారు చేతికర్ర మీద ఆనుకున్నారని, మనిషి అన్నవాడు నరులపైన ఆను ఆనుకున్నాడని చాలామంది ఆనుకునే జీవితం గురించి మాట్లాడుతున్నారు. ఒక సంఘము శ్రేష్టమైన సంఘంగా మారాలంటే, ఒక సంఘము దేవునికి ముచ్చట పుట్టించే సంఘంగా మారాలంటే దేవుని మీద ఆనుకుని ఉండాలండి. అందుకే యెషయా భక్తులు ఏమంటారండి, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నువ్వు పూర్ణ శాంతి కలిగిన మానుస్తావు. నీ మీద ఆనుకుంటే చాలయ్యా, పూర్ణత, పరిపూర్ణత, నిండుదనము వారిలో వస్తుంది. దేని మీద ఆనుకుని వెళ్తున్నామా? సంసారాలు సాగుతున్నామే, వ్యాపారాలు నడిపిస్తున్నావే. ప్రభా నేను యజమానురాలని కానీ నన్ను నడిపించే నాయకుడు నువ్వే నాయన. నేను యజమాని కానీ నా యొక్క వ్యాపారాన్ని, నా కుటుంబాన్ని నువ్వు నడిపించిన ఆయన అని దేవునికి సమర్పించుకున్నావా? ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడండి.
మీకు ముచ్చట పుట్టించింది ఏది అని ప్రియురాలు అడిగితే ప్రియుడు చెప్తున్నాడండి, నీ సాక్ష్య జీవితం నాకు ముచ్చట పుట్టిస్తుంది, నీ సాక్ష్య జీవితం నాకు ముచ్చట పుట్టిస్తుంది. సంఘం ఎప్పుడు సాక్ష్యాన్ని కోల్పోకూడదండి. సంఘం ఎప్పుడు తన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ రావాలి. అది ప్రార్థనా సంఘము, అది దేవుని మెచ్చే సంఘము, అది దేవునికి ముచ్చటైన సంఘము, అది దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే సంఘము, అది దేవుని నామాన్ని గొప్ప చేసే సంఘము అని ఏ సంఘం అయితే గుర్తింపు పొందుతుందో ఆ సంఘము శ్రేష్టమైన సంఘం అండి. ఆ సంఘము ఎత్తబడే సంఘము, ఆ సంఘము దేవుడు పెండ్లాడే సంఘము, ఆ సంఘము దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే సంఘము. ఈరోజు ఆ సంఘంగా మారాలనే ఈ ఉదయకాలపు ఆరాధనలండి. ఈ లెంట్ డేస్లో పాలన చేస్తున్న ప్రియమైన దేవుని యొక్క సంతానమా, నా వల్ల దేవునికి ముచ్చట పడుతుందా, లేక నన్ను చూసి దేవుడు అసహించుకుంటున్నాడా? నా జీవితాన్ని చూసి దేవుడు ముచ్చట పడుతున్నా, నా జీవితాన్ని చూసి దేవుడు అసహించుకున్నాడా? నా బ్రతుకు ద్వారా దేవుని నామానికి ఘనత కలుగుతుందా, లేక నా బ్రతుకు ద్వారా దేవుని నామానికి అవమానం కలుగుతుందా? ఎవరికి వారిగా సపర్క్ చేసుకోవాలండి. అంటున్న మాట, షూలమితి రమ్ము రమ్ము, మేము నేను ఆశ తీరే తిరిగి తిరిగి రమ్ము తిరిగి రమ్ము. షూలమ్మీతీయందు ముచ్చట పుట్టించిందేమి? ఆమె మహానీయమంత నాటకవంతైనదా వింతైనదా? ఈ వాక్యమంద దేవుడి దినాన్ని మన అందరినీ బలపరుస్తున్నాడండి. ఒక శ్రేష్టమైన సంఘం మార్గడానికి, దేవుని నామాన్ని ఘనపరిచే సంఘం మార్గడానికి ఈరోజు ఈ లక్షణాలు కలిగి జీవించే దేవుని యొక్క వాక్యం దాన్ని ప్రబోధిస్తున్నారు. అట్టి దేవుని ఆశ దేవుని మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరుచునుగాక. ఆమేన్. మహాపరుషులైన దేవ, జయగల నీ కొందనాలు తండ్రి. వాక్యాన్ని విత్తి ఉన్నావు, వాక్యమైన దేవానికి స్తోత్రం తండ్రి. నీ మాట ద్వారా మీరు మమ్మల్ని బ్రతికించండి. లైవ్లో వీక్షిస్తున్న వారు సంఘాన్ని శ్రేష్టంగా మీరు మార్చి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన పవిత్రమైన దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుని విమోచకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము కూడొచ్చిన సంఘమంతటి మీదను ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.